హలో అండి, ఎలా ఉన్నారు? మనం ఈవేళ పాతకాలపు వంట అండి ఇది. మనము సారికందతోని చక్కటి పులుసు తయారు చేసుకుందామండి. ఈ పులుసు పేరు సారికింద దుమ్ముల పులుసు అండి. ఇది చాలా ఫేమస్ అండి. అంతే టేస్ట్గా ఉంటుందండి. అన్నంలో వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మా అమ్మగారు, మా అమ్మమ్మ ఎక్కువ చేసేవారండి ఈ వంట అనేది. ఇప్పటికీ చేస్తారు మా బాపు గారైతే. ఎంత బాగా చేస్తారంటే ఆవిడ చాలా టేస్ట్గా ఉంటుందండి. చూపుకైతే గొప్ప అందంగా ఉంటుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనము మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. మనం అరకే సారికంద తీసుకొని చక్కగా అది దాని స్కిన్ అంతా తీసుకొని ఈ సైజు ముక్కలు లాగా కోసుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. మనము చింతపండు ఒక యాభై గ్రాముల చింతపండు తీసుకొని చక్కగా కడుక్కొని అది దాని తాలూకు డస్ట్ అంతా వంపేసి మళ్ళీ వాటర్ వేసుకొని నానపెట్టుకోవాలండి. అది నానేలోపు మనం ఒక మట్టి కుండ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని అది హీట్ అయ్యాక కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని చక్కగా పచ్చివాసన పోయినంత వరకు వేగించుకోవాలండి. దాంట్లో టమాటా ముక్కలు కూడా ఒక రెండు టమాటా ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని చక్కగా వేగించుకోవాలి. అది కొద్దిగా మగ్గిన తర్వాత మనము ఆనియన్స్ కూడా ఒక పావు కిలో సగం ఆనియన్స్ కోసుకొని ఉంచుకొని అవి కూడా వేసుకోవాలండి. వేసుకొని చక్కగా ఆయిల్ పైకి తేలినంత వరకు ఇది వేగనివ్వాలండి వేగనివ్వాలండి చక్కగా అది వేగిన తర్వాత మనము దాంట్లోన పసుపు ఒక స్పూన్ వేసుకోవాలండి. స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత కారం ఒక స్పూను, ధనియాల పౌడరు ఒక స్పూను, తర్వాత జీరా పౌడర్ వేసుకొని సాల్ట్ కూడా ఒక స్పూన్ వేసుకొని చక్కగా వేగించుకోవాలండి. కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగించుకోవాలి. ఇది మా అమ్మగారు చక్కగా చేసేవారండి. మా అమ్మగారు చెప్పేవారు, అమ్మ ఈ దుమ్ముల పులుసు ఎందుకమ్మా చేస్తావని అంటే, మా తాతగారు కోళ్ళు తెచ్చేసి వాళ్ళు మగవాళ్ళు మెడ, స్కిన్ను, కాలు కూరలోన వేసేవారు కాదండి. ఎందుకంటే మగవాళ్ళు అవి తినేవారు కాదట. మెడకాయ ఇవన్నీ అంటారు కదండి, అవి తినేవారు కాదట. అవి ఒకవేళ పడిపోయినా వాళ్ళు ఆ ప్లేట్తోని ఇసిరేసేవారు, అలాగా ఏం వేసావు అనేసి. అలాంటప్పుడు ఆ ఆడవాళ్ళేమో చక్కగా ఇవి తీసేసి ఈ దుమ్ముల పులుసు అనేది చేసేవారండి. ఒకవేళ కూర ఉన్నా లేకపోయినా మగవాళ్ళందరికి పెట్టేసిన తర్వాత కూర ఉన్నా లేకపోయినా ఆడవాళ్ళు ఆడవారు మాత్రం ఈ పులుసుతో తినేసేవారండి. అంత బాగా ఉండేదట ఈ పులుసు అనేది. ఈ దుమ్ముల పులుసు చక్కగా ఆ వాటితోని ఈ దుమ్ముల పులుసు చేసేవారు సారి కింద వేసి. ఎంత టేస్ట్ అంటే ఎంత బాగుంటుందండి, చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో సూపర్గా ఉంటుందండి కలుపుకొని తింటే. మనం ఇవన్నీ వేసుకొని ఆ దుమ్ములు, ఈ స్కిన్ను, కాలు ఇవన్నీ ఉంచాను కదండి, అవన్నీ వేసి వేసిన తర్వాత చక్కగా సిమ్లో పెట్టేసి అది ఆయిల్ పైకి తేలినంత వరకు ఇవన్నీ వేగాలండి. వేగితే పులుసు టేస్ట్ చాలా బాగుంటుందండి. మనం ఈ లోపల చింతపండు నానపెట్టుకున్నాం కదండి, అదంతా చక్కగా ఆ జ్యూస్ వచ్చినంత వరకు చక్కగా అది పిసికేసి దాని తాలూకు పిప్పు గట్ట అంతా తీసి ఇసుక లేకుండా పిప్పు లేకుండా చక్కగా ఆ వాటర్ అనేది చింతపండు వాటర్ అనేది ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత మేము వారాలు చేసినప్పుడు నాటుకోడి స్కిన్ను, కాలు, మెడక ఇవన్నీ ఉంచానండి ఈ పులుసు చేస్తా. కానీ నాకు టైం చాలక అది చేయలేకపోయానండి. ఆ స్కిన్ ఇవన్నీ పారేసాను అనమాట. మా ఆయన గారికి చెప్పలేదు, పారేసాను. ఎందుకంటే అవి ఒకరోజు మీకు ఎంత మనకి ఫ్రిడ్జ్లో నుంచినా అవి ఒక రోజు తర్వాత అదొక రకం అయిపోతాయండి. అందుకు నేను చెయ్యలేదు, అవి పారేసాను అలాగా. ఇప్పుడు ఈవేళ చికెన్ తేగాన వాటితో చెయ్యాలనిపించిందండి, అందుకు చికెన్తో వాటితోనే చేస్తున్నారండి. మనము ఈ పులుసు అనేది ఆ వేగింది కదండి, అవన్నీ వేగినప్పుడు ఈ చింతపండు పులుసు వేసుకున్నానండి. వేసిన తర్వాత మనము దాంట్లోన బెల్లం అనేది వేసుకోవాలండి. ఒక పెద్ద సైజు ముక్క చూడండి, ఆ సైజు అయితే కరెక్ట్గా సరిపోద్ది ఆ పులుసుకు అనేది. వేసిన తర్వాత పొయ్యి హైలో పెట్టుకొని చక్కగా మరుగు రానివ్వాలండి. మరుగు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి మనము మూత అనేది కొద్దిగా ఖాళీ ఉంచి పెట్టుకుంటే ఆవిరి అనేది వెళ్ళి పులుసు అనేది చిక్కపడుతుంది అనమాట. చూడండి పులుసు అనేది ఎలా చిక్కబడ్డదో. మనం సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకొని చక్కగా కల్లుప్పు ఉంటే ఆ కల్లుప్పు కొద్దిగా వేసుకొని అలా సిమ్లో పెట్టి అలా దగ్గర చేస్తే ఈ పులుసు అనేది సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఎంత బాగుంటుందంటే మీకు మళ్ళీ మళ్ళీ మీరు చేసుకుంటారు, అంత బాగుంటుంది అనమాట. మీకు ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.